పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను దేవుని మంచి మాట అవేంటో తెలుసుకుందాం. యేసుక్రీస్తు వారు కొండ మీద చేసిన ప్రసంగము మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో అంతటిలో రాయబడి ఉంది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడో వచనంలో రాయబడింది. క్రైస్తవుడు దీనుడుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దుఃఖపడువారు ధన్యులు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనంలో రాయబడింది. క్రైస్తవుడు నిస్వార్థపరుడుగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. సాత్వికులు ధన్యులు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఐదో వచనంలో రాయబడింది. క్రైస్తవుడు సాత్వికుడుగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నారు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఆరో వచనంలో రాయబడింది. క్రైస్తవుడు నీతిగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనికరము గలవాడు ధన్యుడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఏడో వచనంలో రాయబడింది. క్రైస్తవుడు కనికరము కలిగి బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. హృదయశుద్ధి గలవారు ధన్యులు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనంలో రాయబడింది. క్రైస్తవుడు అనుమాన దృష్టి లేనివాడిగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. సమాధానపరచువారు ధన్యులు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము తొమ్మిదో వచనంలో రాయబడింది. క్రైస్తవుడు నీతిగా ఉన్నందుకు హింసింపబడి సహించేవాడుగా ఉండాలని, బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదో వచనంలో రాయబడింది. క్రైస్తవుడు నీతిగా ఉన్నందుకు హింసింపబడిన ఓర్చుకునే మనస్తత్వం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను, అంటే అబద్ధమాడరాదు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై మూడో వచనం నుండి ముప్పై ఏడో వచనం వరకు రాయబడింది. క్రైస్తవుడు అబద్ధమాడకూడదు, దేవుడు కోరుకుంటున్నారు. ప్రతీకారము తీర్చుకొనరాదు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం నుండి నలభై రెండో వచనం వరకు రాయబడింది. క్రైస్తవుడు ప్రతీకార స్వభావము లేనివాడుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు.
శత్రువును ప్రేమించాలి, హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై మూడవ వచనం నుండి నలభై ఎనిమిదవ వచనం వరకు రాయబడింది. క్రైస్తవుడు శత్రువును ప్రేమించి హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. అటువంటి బ్రతుకు మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. క్రైస్తవుడు తనలాగా పరిపూర్ణుడుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. మనము అలా ఉందామా? Praise lord.